ఓటర్ల సవరణ ప్రక్రియ, మార్పులు చేర్పుల గురించి శనివారం పినపాక ఎంపీడీఓ చాంబర్లో ఎంపీడీఓ సునీల్ కుమార్ వివిధ రాజకీయ పార్టీ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సునీల్ కుమార్ మాట్లాడుతూ పినపాక మండల పరిధిలో 202 పోలింగ్ బూతులు ఉన్నాయని తెలిపారు. పోలింగ్ బూతులలో ఓటర్లలో సమస్యలు ఉంటే దరఖాస్తు రూపంలో అందించాలన్నారు. ఈ సమావేశంలో ఎంపీఓ వెంకటేశ్వరరావు, సూపరింటెండెంట్ శ్రీనివాసరావు, కాంగ్రెస్ మండల అధ్యక్షులు రామనాథం, బీజేపీ మండల అధ్యక్షులు శివప్రసాద్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి దుబ్బా గోవర్ధన్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నిమ్మల వెంకన్న, సిపిఐ జిల్లా కమిటీ సభ్యులు మనోహరాచారి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బషీరుద్దీన్ సాంబా, సిపిఎం నాయకులు మడివి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ ఆఫీసులో ఉన్నాయి, సెక్రటరీ గారి దగ్గర. అక్కడ వెళ్ళి వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈరోజు ఏమన్నా ఉంటే సాయంత్రం 3ంటి లోపు మనకి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే మీరు రాతపూర్వకంగా మాకు ఒక లెటర్ రాసిస్తే మేము కలెక్టర్ గారికి ఫైల్ చేస్తాం. ఎందుకంటే అబ్జెక్షన్స్ రెక్టిఫై చేసుకొని మళ్ళీ రోల్ బ్యాక్ తీసుకొని చేయాలి. కలెక్టర్ గారి అప్రూవల్ ఉండాలి. రాతపూర్వకంగానే మీ యొక్క అభ్యంతరం తెలియజేయాలి. నోటి మాటగా ఫోన్ చేసి చెప్తే కనుక అది మాకు తీసుకోబడవండి. ఎందుకంటే ప్రొసీజర్ ఉంటుంది. దీనికి మేము ఫైల్ పెట్టాలి, కలెక్టర్ గారు అప్రూవల్ పంపించాలి. మెయిల్ కలెక్టర్ గారు అప్రూవ్ చేసిన తర్వాతనే డిపిఓ గారు మాకు రోల్ బ్యాక్ ఇస్తారు. ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి రాతపూర్వకంగా మీరు అభ్యంతరం చూడండి, దాన్ని రెక్టిఫై చేస్తాం.